Hello friends, welcome to my channel. Today sweet corn samosa ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి మైదా పిండిని తీసుకోండి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దగా అయ్యే వరకు కలుపుకోవాలి. మొత్తం అంతటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకుని మరో గిన్నెలోకి స్వీట్ కార్న్ గింజలను తీసుకుని అందులోకి రుచికి సరిపడా salt, chilli powder, garam masala, chaat masala వేసుకుని కలుపుకోవాలి. ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న చపాతీ పిండిని ఉండలుగా చేసుకున్న వాటిని ఇలాగా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత దీన్ని త్రీ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాంట్లో ఇందాక పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసుకుని సమోసాలా చేసుకోవాలి. ఆ తర్వాత నూనెలో వేసి వేయించుకోవాలి. సమోసా ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకుని వేయించుకోవాలి. సమోసాలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ సమోసా రెడీ.